హాయ్ అండి. Rajmundry to papikondalu tour అండి. ఇవి మనకి 2 డేస్ ట్రిప్ అండి. లేదు అంటే మనకి రాజమండ్రి నుంచి పాపికొండలు అయితే 1 డే ట్రిప్ అండి. మనం భద్రాచలం కూడా చూడాలి అనుకుంటే కనుక 2 డేస్ ట్రిప్ అండి ఇది. మార్నింగ్ మనం రాజమండ్రి నుంచి పాపికొండలు అండి, అండ్ రిటర్న్ టు రాజమండ్రి అండి 1 డే ట్రిప్లో అయితే. ఏపీ టూరిజం వల్ల బోట్స్ ఆన్లైన్లో కూడా మనం బుక్ చేసుకోవచ్చండి. ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ టూరిజం కూడా ఉందండి పాపికొండలు టూర్ అనేది. సేమ్ కాస్ట్ అవుతుందండి. ఎలివెన్సెస్ కూడా అన్నీ సేమ్గా ఉన్నాయండి. ఫుడ్, స్నాక్స్ ఇవన్నీ కూడా సేమ్ అండి, ప్రైవేట్కి గవర్నమెంట్ కూడా. మనకి బోటింగ్ పాయింట్ వచ్చి గండిపోచమ్మ అండి. పికప్ పాయింట్ వచ్చి అక్కడ అండి. మళ్ళీ రిటర్న్ కూడా మనల్ని అక్కడ దింపుతారు. తర్వాత మన జీప్లో కానీ బస్సులో కానీ మనకి ట్రాన్స్పోర్ట్ ద్వారా మనకి రాజమండ్రిలో మనల్ని డ్రాప్ చేస్తారండి. ఇది వచ్చి గండిపోచమ్మ టెంపుల్ అండి. ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్ అండి. చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల గ్రామాలకి అమ్మవారు కాపలా అండి. గ్రామ దేవత అండి గండిపోచమ్మ. బోట్లో ఫెసిలిటీస్ పర్వాలేదండి, ఓకే బాగానే ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్, టీ అనేది ప్రొవైడ్ చేశారండి. మార్నింగ్ మనకి 10:30 to 11 ఆ టైంలో బోట్ అనేది స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టీ ప్రొవైడ్ చేశారండి. మధ్యాహ్నం లంచ్, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడానండి. ఇక్కడ స్టే కూడా ఉందండి. మనకి ఇక్కడ కాటేజెస్ అనేవి ఉన్నాయి. మనకి నైట్ స్టే కావాలంటే నైట్ స్టే కూడా ఉందండి. ఖచ్చితంగా పాపికొండలు టూర్ వెళ్ళినప్పుడు నైట్ స్టే అనేది ఎక్స్పీరియన్స్ అనేది చేయాలండి. మనకి బోట్ స్టార్ట్ అయిన 15 to 20 మినిట్స్లోనే మనకి ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ చేశారండి. అవి ఎంజాయ్ చేస్తూ మనం నేచర్ని, గోదావరిని కూడా మర్చిపోకుండా ఎంజాయ్ చేస్తూ ఉండాలండి. మనతో కూడా చాలా యాక్టివిటీస్ అనేవి చేయించారు. కొంచెంమందిని తీసుకుని బర్త్డే కానీ, ఇలాగా వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకుని మ్యారేజ్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తో మనల్ని ఎంగేజ్ చేశారండి. చాలా బాగుందండి, ఎక్కడా బోర్ కొట్టలేదు. ట్రిప్ అనేది చాలా అద్భుతంగా ఉంది. మనకి లంచ్ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఒక ప్లేస్ దగ్గర బోటింగ్ అనేది ఆపారండి. అక్కడ విలేజెస్ ఈ క్యాన్స్తో పాటు మనకి ఫుడ్ అనేది బోట్లో ఎక్కించారండి.
బోట్ వచ్చి ఏసీ అండి. కిందంతా ఏసీ ఉంటుంది. ఏసీ క్యాబిన్ ఉంటుంది. పైన మామూలు చైర్స్ అవి ఉన్నాయండి. కిందంతా ఏసీ ఉందండి. సమ్మర్లో అయినా సరే మనకి ప్రాబ్లం ఏమీ ఉండదు. కానీ ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా అప్పర్ డెక్లోనే ఉండాలండి. అప్పుడే మనం ఈ గోదావరి నది అంతా ఎంజాయ్ చేయగలుగుతామండి. మనకి పోలవరం ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే మనకి పాపికొండల టూర్ అనేది ఉంటుందో లేదో తెలియదండి. ఇప్పటికే 80% అనేది చాలా ఫ్లో అనేది ఎక్కువ ఉందండి. ఫ్లక్చుయేషన్స్ కూడా చాలా ఉన్నాయి. గోదావరి సుడిగుండాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయండి. మనకి బోటింగ్లో అయితే కనుక లంచ్లో నాన్ వెజ్ అనేది ఉండదండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక దగ్గరలో ఒక ప్లేస్ ఉందండి, టెంట్స్ మనకి స్టే దగ్గర. అక్కడ మనకి బ్యాంబూలో చికెన్ అనేది చేసి ఇస్తున్నారండి, అమ్ముతున్నారు అక్కడ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ బ్యాంబూ చికెన్ తీసుకోవచ్చండి. కట్టెల మీద కాల్చడం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుందండి. చికెన్ ఫేవరెట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ ప్లేస్ వచ్చి పాపికొండలో అండి. మనకి మౌంటైన్ చూసారా, సేమ్ మనిషి ఫేస్ లాగా ఉంది. సీనిక్ అయితే చాలా బాగుందండి. దగ్గరగా చూస్తే ఇంకా బాగుందండి. సేమ్ మనిషిలాగే ఉన్నది. ఇది పాపి అని అంటారండి. సో ఇలా ఈ పాపి గురించే మనకి పాపి హిల్స్ అని కూడా అంటారండి. మనకి ఈ బోట్ ప్రయాణం అనేది చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుందండి. దేవీపట్నం ఇక్కడ ఒక ప్లేస్ అండి. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో అదే పెద్ద గ్రామం అండి. ఈ ప్లేస్లో మనకి చాలా మూవీ షూటింగ్స్ అనేవి జరిగాయండి. పాత మూవీస్లో మనకి చూడొచ్చు, చాలా ప్లేసెస్లో జరిగాయి. రీసెంట్గా రామ్ చరణ్ అండ్ సమంత నటించిన మూవీ కూడా మనకి ఈ సరౌండింగ్స్లో అనేది తీశారండి. మనకి ఇక్కడ దేవీపట్నంలో అల్లూరి సీతారామరాజు పేల్చేసిన పోలీస్ స్టేషన్స్లో ఒక పోలీస్ స్టేషన్ మనకి ఇక్కడ కనిపిస్తుందండి. అది ఇప్పటికీ ఉందండి, పాత పోలీస్ స్టేషన్ అండ్ కొత్త పోలీస్ స్టేషన్ మనకి ఈ ప్రయాణంలో ఖచ్చితంగా కనిపిస్తుందండి అది. ఈ బోటింగ్లో పేరంటాలపల్లి అనేది లాస్ట్ స్టాప్ అండి. రిటర్న్ టు మళ్ళీ రాజమండ్రి వచ్చేస్తుంది బోటు. పేరంటాలపల్లిలో మనకి శివ టెంపుల్ ఉందండి. శివుడి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. చిన్న వాటర్ ఫాల్ కూడా ఉందండి. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. శివ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ కానుకలు అవన్నీ యాక్సెప్ట్ చేయట్లేదండి. మనం మెడిటేషన్ లాగా చాలా ప్రశాంతంగా ఉండాలండి అక్కడ. ఈ గ్రామం వాళ్ళు ఇక్కడ చిన్న చిన్న బ్యాంబూస్తో వాటిలతో బొమ్మలు అనేవి తయారు చేశారండి. చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి తీసుకోవచ్చు. మనం ఇక్కడ కొనుక్కోవచ్చండి వాళ్ళ దగ్గర. చాలా బ్యూటిఫుల్గా చేశారు అవన్నీ. మనకి వెళ్ళే దారిలో ఎన్నో సుందరమైన దృశ్యాలు కనువిందు చేస్తాయండి, కనిపిస్తూ ఉంటాయి. మనం ఆనందంగా ఆహ్లాదంగా ఆస్వాదిస్తూ చూస్తూ ఉండిపోవాలండి. బ్యూటిఫుల్ సీనిక్ అండి.
నదికి రెండు వైపులా పెద్ద పెద్ద కొండలు, దట్టమైన అడవి, ఇసుక తిన్నెలు, అందమైన ప్రకృతి, ఉప్పొంగుతున్న గోదావరి, ఇలా చాలా మెమరబుల్గా ఉందండి ఈ ప్రయాణం అనేది. గోదావరి ప్రయాణం బోటింగ్ అయితే చాలా అద్భుతం అండి. మనకి ఇక్కడ నైట్ స్టేకి సిరివాక కాటేజెస్ అనేవి ఉన్నాయండి. ఇవి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన కాటేజెస్ అండి. పాపికొండలు స్టార్ట్ అవ్వగానే మనకి స్టార్టింగ్ వచ్చేవి సిరివాక కాటేజెస్ అండి. మనకి చివరగా వచ్చే కొల్లూరు కాటేజెస్ అండి. ఇవి రెండు ప్రజెంట్ క్లోజ్లో ఉన్నాయండి. వాటర్ ఫ్లక్చుయేషన్స్ బాగా ఎక్కువగా ఉండటం వల్ల ఈ ప్లేస్ అంతా బ్యాన్ చేశారండి గవర్నమెంట్. సో మనకి ఇక్కడ కాటేజెస్ అవైలబుల్ లేదు. పైన మళ్ళీ గవర్నమెంట్ వల్ల న్యూగా కాటేజెస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. ఇక్కడ మనకి రెండు రకాల కాటేజెస్లో అవైలబిలిటీ ఉందండి. టెంట్ అండ్ వుడెన్ కాటేజ్ అండి. టెంట్ అయితే చాలా బాగుంటుందండి ఎక్స్పీరియన్స్ చేయడానికి. అవి దొరకని వాళ్ళు వుడెన్ కాటేజెస్ అండి. వుడెన్ కాటేజెస్ ఇంకా కాస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారండి. ఎక్స్ట్రా 5000 అనేది ఛార్జ్ చేస్తున్నారు వుడెన్ కాటేజెస్కి వన్ డే స్టేకి. వాళ్ళే snacks, dinner, morning breakfast, lunch ఇవన్నీ కూడా వాళ్ళే అందులో ప్రొవైడ్ చేస్తున్నారండి ఫెసిలిటీస్. వాళ్ళే ఇక్కడ బోటింగ్ స్టాప్ అయిన తర్వాత తీసుకువెళ్ళి కాటేజెస్లో దింపుతారు. మళ్ళీ తిరిగి కాటేజెస్ నుంచి మనకి బోటింగ్కి తీసుకొస్తారండి. 6 మీటర్ల విస్తీర్ణంలో ఉందండి పాపికొండలు. మనకి ఈ ప్రదేశం అంతా వెడల్పు చాలా తక్కువగా ఉంటుందండి. లోతు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో. యాక్చువల్గా వీటిని పాపిడి కొండలు అనేవారంటండి. కాలక్రమేణా ఇది మనకి పాపికొండలుగా మారి ఇప్పుడు మనం పాపికొండలు అని పిలుచుకుంటున్నామండి. పేరంటాలపల్లిలో మనకి శివ టెంపుల్ దగ్గర 20 మినిట్స్ అనేది స్టే ఆపుతారండి. తర్వాత మనకి స్నాక్స్, టీ ప్రొవైడ్ చేస్తారు బోట్ వాళ్ళు. మనకి ఈ పేరంటాలపల్లి నుంచి బోట్స్ అనేవి షిఫ్ట్ అవుతాయండి. మనకి భద్రాచలం వెళ్ళే వాళ్ళకి వేరే బోటింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు ఆ బోటింగ్ నుంచి భద్రాచలం వెళ్తారు. రిటర్న్ అయ్యే వాళ్ళు మనకి బోట్ అనేది చూపిస్తారండి. మనం ఆ బోటులో రిటర్న్ టు గండిపోచమ్మ మన స్టాప్ దగ్గరికి దిగబెడతారండి. తర్వాత అక్కడి నుంచి మనకి రాజమండ్రికి వాళ్ళే తీసుకెళ్తారండి. బస్ స్టాప్ కానీ రైల్వే స్టేషన్ కానీ వాళ్ళే డ్రాప్ చేస్తారు. ఆన్ అరౌండ్ మనకి 7:30 to 8 కల్లా ఈ ట్రిప్ అంతా కంప్లీట్ అయిపోతుందండి. వన్ డే ట్రిప్ అయితే. మనం భద్రాచలం వెళ్ళే వాళ్ళకైతే కనుక నెక్స్ట్ డే అనేది పడుతుందండి, 2 డేస్. నైట్ స్టే కూడా చేసే వాళ్ళకి అక్కడ నైట్ స్టే చేసి అక్కడి నుంచి మనకి నెక్స్ట్ డే భద్రాచలం అనేది బోట్లో తీసుకువెళ్తారండి. మనకి అక్కడ కాటేజెస్ దగ్గర క్యాంప్ ఫైర్ కూడా ఉందండి. ఫర్ క్యాంప్ ఫైర్ 500 అనేది తీసుకుంటున్నారండి. చుట్టుపక్కల చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అవి ఆ వాటి దగ్గర కూడా తీసుకువెళ్తారు. క్లైమేట్ బట్టి, మనకి అక్కడ పరిస్థితి బట్టి.
గోదావరి అందాలను చూస్తూ, ప్రకృతిని మొత్తం ఆస్వాదిస్తూ, అక్కడ మనకి నైట్ స్టే చేస్తూ ఎంజాయ్ చేసి క్యాంప్ ఫైర్ అనేది ఎంజాయ్ చేయాలండి. ఖచ్చితంగా పాపికొండలు టూర్ వెళ్ళినప్పుడు వీలైతే నైట్ స్టే చేయడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. మేము మిస్ అయ్యామండి. మార్నింగ్ మనకి జీప్ వాళ్ళు వచ్చి బోటింగ్ దగ్గర దింపుతారండి. అక్కడి నుంచి భద్రాచలం వెళ్ళే వాళ్ళు బోటింగ్లో వెళ్ళొచ్చండి. కొంచెం దూరం తర్వాత వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ద్వారా భద్రాచలం అనేది తీసుకువెళ్ళి అక్కడ టెంపుల్ దర్శనం చేపిస్తారండి. మనకి Rajmundry to Bhadrachalam వచ్చి 2300 to 500 ఉందండి ఛార్జ్. Rajmundry నైట్ స్టే కనుక ఉంటే కనుక 4800 to 5000 ఉందండి. వుడెన్ స్టే అయితే మనకి వుడెన్ కాటేజెస్ అయితే ఇంకా 5000 ఎక్స్ట్రా ఛార్జెస్ చేస్తున్నారండి. జీవితంలో ఒకసారైనా బోట్ జర్నీ చేయాలండి పాపికొండలు. వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.